నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో 23వ అధ్యాయము ప్రజ్ఞాభావన మాహాత్మ్య వర్ణనంలో నిన్న మనము సత్యాన్ని ఎందుకొరకు పొందుతారు అంటే సత్యాన్ని సాక్షాత్కారం చేసుకొని ధర్మసుఖంతో ఉండడానికి. ఒక రాజు తన రాజ్య సుఖాన్ని, దేవత దివ్య సుఖాన్ని అనుభవించినట్లుగా ఆయా సమాపత్తులను పొందినటువంటి సాధకుడు తాను కోరుకున్నప్పుడు దాంట్లోకి అంటే చిత్తాన్ని నిగ్రహించి దాంట్లోకి పోయి ఆనందంగా ఉంటాడు. అది అంతవరకు నిన్న చెప్పుకున్నాం. ఇది ఎలా పొందబడుతుంది, ఎలా స్థిరపడుతుంది, ఎలా నిలబడుతుంది అంటే రెండు ఆకారాలతో ఇది సంపాదింపబడుతుంది, పొందబడుతుంది అని. నిర్వాణానికి భిన్నమైన ఇతర ఆలంబనాన్ని మనసులోనికి తేకపోవటం వలన, నిర్వాణం కంటే వేరైనటువంటి ఆలంబనాన్ని దేన్ని మనసులోకి తేకపోవటం వలన, నిర్వాణాన్ని మనసులోనికి తేవటం వలన, ఇది రెండవ విధానం. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. ఆయుష్మాన్ అనిమిత్త చేతో విముక్తిని పొందడానికి ఈ రెండు కారణాలు. అనిమిత్త చేతో విముక్తి అంటే నిర్వాణము అని. ఒకటి, అన్ని నిమిత్తాలను మనసులోనికి తేకపోవటము. రెండు, అనిమిత్త ధాతువును మనసులోనికి తెచ్చుకోవటం వలన. ఈ విధంగా ఈ రెండు విధాలుగా నిర్వాణము పొందబడుతుంది అని. దీనిని పొందే క్రమము ఇది. ఫల సమాపత్తిని కోరుకునే ఆర్యశ్రావకుడు ఏకాంతంలో ఏకాగ్రచిత్తుడై ఉత్పత్తి నాశనాలను సమీక్షిస్తూ సంస్కారాలను చూస్తూ ఉండాలి. దీన్ని ఏ విధంగా పొందాలి అంటే ఆ ఫల సమాపత్తిని కోరుకునేటువంటి ఉత్తముడైనటువంటి సాధకుడు లేదా శిష్యుడు ఏకాంతంలో చిత్తాన్ని ఏకాగ్రం చేసి ఉదయ వ్యయాలను పరిశీలిస్తూ సంస్కారాలను చూస్తూ ఉండాలి. అంటే సంస్కారాల యొక్క ఉదయ వ్యయాలను పరిశీలిస్తూ ఉండాలి. ఈ విధంగా క్రమంగా విపశ్యన చేస్తూ దాని సంస్కారాలకు ఆలంబనమైన గోత్రభూ జ్ఞానం తర్వాత ఫల సమాపత్తిని అనుసరించి నిరోధంలో చిత్తము చేరిపోతుంది. ఈ విధంగా చూస్తూ చూస్తూ ఉండగా క్రమంగా సంస్కారాలకు ఆలంబనమైనటువంటి గోత్రభూ జ్ఞానం తర్వాత సంస్కారాలలో అతను దేన్ని చూస్తూ ఉన్నాడు? ఉత్పత్తి నాశనాల్ని చూస్తూ ఉన్నాడు. అట్లా చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఒక పరిధికి పోయిన తర్వాత ఆ జ్ఞానము ఉత్పన్నమవుతుంది. దేన్నైతే చూస్తూ ఉన్నావో నువ్వు ఆ సంస్కారాలను చూడటం వల్ల మనసు వెనుదిరిగి నిరోధంలో చేరిపోతుంది. ఇక్కడ ఫల సమాపత్తి వైపు వంగిన చిత్తము గల శైక్షునకు కూడా ఫలమే ఉత్పన్నమవుతుంది, మార్గము కాదు. ఫల సమాపత్తినే అనుసరించి అతను చిత్తాన్ని నిలిపిండు, మార్గం మీద కాదు. ఫలం మీద నిలపటం వల్ల అతనికి ఫలమే ఉత్పన్నమవుతుంది కానీ మార్గం ఉత్పన్నము కాదు అని. శ్రోతాపన్నుడు ఫల సమాపత్తిని పొందుతాను అని ఆలోచించి విపశ్యనను చేస్తూ సకృదాగామి అవుతాడు, సకృదాగామి అనాగామి అవుతాడు అని చెప్పిన ఆచార్యులకు ఇలా సమాధానం చెప్పాలి. ఇలా అయితే అనాగామి అర్హతుడు అవుతాడు, అర్హతుడు ప్రత్యేక బుద్ధుడు అవుతాడు, ప్రత్యేక బుద్ధుడు బుద్ధుడు అవుతాడు. ఇలా తలంచటము బుద్ధుని బోధకు కూడా వ్యతిరేకము కనుక ఈ అభిప్రాయాన్ని గ్రహింపకూడదు. అంటే విపశ్యన చేస్తూ ఉంటే ఈ క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి పొందబడతాయి అనే దృష్టి సరికాదు అని చెప్తున్నాడు. దేన్ని లక్ష్యం చేసుకొని నువ్వు మనసును నిలిపితే దాన్నే పొందుతావు తప్ప ఒకదాన్నే చేస్తూ ఉంటే క్రమంగా అన్నిటినీ పొందటం అనేది సరికాదు అని చెప్తున్నాడు. అర్థమైంది కదా? కానీ శైక్షునకు ఫలము ఉత్పన్నము అవుతుంది, మార్గం కాదు. ఒకవేళ అతనికి ప్రథమ ధ్యానము గల మార్గము ఉత్పన్నమైతే ప్రథమ ధ్యాన ఫలమే ఉత్పన్నమవుతుంది. ఇక్కడ ప్రథమ ధ్యానము గల మార్గము ఉత్పన్నమైతే ప్రథమ ధ్యాన ఫలమే ఉత్పన్నమవుతుంది. అంటే మార్గము దేనికి సంబంధించింది అయితే దానికి సంబంధించిన ఫలమే ఉత్పన్నము అవుతుంది.
ఉత్పన్నం.
ఒకవేళ ద్వితీయ మొదలైన వాటిలో ఏదైనా ఒక దానిని పొందితే ద్వితీయ మొదలైన వాటిలో నుండి ఏదైనా ఒక ధ్యానం కలది ఉత్పన్నము అవుతుంది. ఇక్కడ ప్రథమ ధ్యానము గల మార్గం ఉత్పన్నమైతే అంటే సోతాపన్న అని కాదు, 4 ధ్యానాలకు సంబంధించి. అదేవిధంగా రెండవ ధ్యానానికి సంబంధించిన మార్గాన్ని పొందితే రెండవ ధ్యానాన్ని పొందుతాడు. మార్గం తర్వాత ఫలం కదా.
అవును.
ఈ విధంగా ఇది పొందబడుతుంది. స్థితి అంటే అందులో నిలకడ. ఆయుష్మాన్ అనిమిత్త చేతో విముక్తి యొక్క స్థిరత్వం కొరకు 3 కారణాలు ఉన్నాయి. అంటే ఈ నిర్వాణంలో స్థిరత్వం కొరకు 3 కారణాలు ఉన్నాయి. ఏ నిమిత్తాన్ని చింతించకపోవటం, అనిమిత్త ధాతువును చింతించటం, ఇవి ఇంతకుముందు చెప్పుకునే.
అవును.
పూర్వ అభిసంస్కారం. ఈ పాళీ వచనం వలన దీనికి 3 రకాల స్థానం ఉన్నది. ఈ పాళీలో పూర్వ అభిసంస్కారము అనగా సమాపత్తికి ముందు కాలానికి చెందిన భాగము. అంటే దాన్ని ఆ నిర్వాణ సమాపత్తిని పొందడానికి ముందున్న కాలానికి చెందినటువంటి భాగం, దాన్ని పూర్వ అభిసంస్కారం అని అంటారు. ఫలానా సమయంలో నేను సమాపత్తి నుండి లేస్తాను అని భావించబడటం వలన ఆ సమయం వచ్చేంత వరకు స్థితి ఉంటుంది. ఆ స్థితి ఉండే విధానం ఇది. సమాపత్తి ముందు కాలానికి చెందిన భాగం అంటే ఏమిటి? నేను ఈ నిరోధ సమాపత్తిలోనికి వెళ్తూ ఉన్నా, 2 గంటల తర్వాత లేస్తా అని సంకల్పం చేసినప్పుడు ఆ 2 గంటల కాలం వరకు అతను అందులో స్థిరంగా ఉంటాడు.
అవును.
2 గంటల కాలం అయిన వెంటనే చలనం కలుగుతుంది, కలిగి మళ్ళీ బయటకు వస్తాడు. ఈ విధంగా ఆ ముందు చేయబడే సంకల్పమును బట్టి కూడా స్థిరత్వము ఉంటుంది అని. ఉత్థానము అంటే లేవటం, నిరోధ సమాపత్తి నుండి లేవటం.
లేవు.
ఆయుష్మంతులారా, అనిమిత్త చేతో విముక్తి నుండి లేవటానికి రెండు కారణాలు ఉన్నాయి. అన్ని నిమిత్తాలను మనసులోనికి తెచ్చుకోవటము, అనిమిత్త ధాతువును మనసులోనికి తెచ్చుకోకపోవటం. అంటే నిర్వాణాన్ని పొందడానికి అనుసరించిన మార్గానికి వ్యతిరేకం అన్నమాట. ఏదైనా నిమిత్తాన్ని మనసులోకి తెచ్చుకుంటే అప్పుడు నిర్వాణం నుంచి బయటికి వస్తాడు, లేస్తాడు. తర్వాత అనిమిత్త ధాతువును చింతించకపోవటం వలన కూడా నిర్వాణము తొలగిపోద్ది. ఈ పాలీవచన ప్రమాణాన్ని బట్టి దాని నుండి ఉత్థానము రెండు రకాలుగా కలుగుతుంది. పై పాలీవచనంలో అన్ని నిమిత్తాలు అనగా రూపనిమిత్తము, వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞాన నిమిత్తాలు. సాధకుడు అన్ని నిమిత్తాలు మనసులోనికి తెచ్చుకోకపోయినప్పటికీ అన్నింటి సంగ్రహాన్ని బట్టి ఇక్కడ చెప్పబడింది. అందువలన భవాంగానికి ఆలంబనమైన దానిని మనసులోనికి తెచ్చుకుంటూ ఉండగా ఫల సమాపత్తి నుండి ఉత్థానము కలుగుతుంది. ఈ విధంగా దాని ఉత్థానాన్ని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఒక సంశయం ఉన్నది నాకు. ఏమిటి అంటే, నిర్వాణాన్ని పొందినటువంటి వాడు ఆ స్థితిలో ఏదైనా నిమిత్తాన్ని మనసులోనికి తెచ్చుకోగలడా, తెచ్చుకోవడానికి చిత్తం ఉంటుందా అని. దాన్ని బట్టి చూస్తే ముందే అతను సంకల్పించాలి తప్ప దాంట్లో ఉన్నప్పుడు సంకల్పించటము కుదరదు అని.
అవును.
లేకపోతే అతని ఏకాగ్రతా బలం ఎంతసేపు ఉంటే అంతసేపు ఉండి మెలకువకు వస్తాడు అని, లేస్తాడు అని దాని నుంచి.
హ్మ్. హ్మ్.
అది ఈ విధంగా దాని నుంచి లేవటాన్ని తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఏం చెప్పిండు, రూప నిమిత్తాన్ని కానీ శబ్ద నిమిత్తాన్ని కానీ లేదా వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన, ఈ విధంగా దేన్నైనా మనసులోకి తెచ్చుకుంటే అప్పుడు నిర్వాణం తొలగిపోయి దాని నుంచి బయటికి వస్తాడు, అంటే లేస్తాడు అని, నిర్వాణం నుంచి లేస్తాడు. ఇవి అన్నీ ఏమిటి? ఇవన్నీ భవానికి అంగాలు.
హ్మ్.
ఏవి
ఇవన్నీ
ఇవన్నీ అంటే ఏవి అన్నీ?
రూప, వేదన, సంజ్ఞ.
రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానం. రూపము అంటే రూపం ఒక్కదాన్ని కాకుండా ఆయతనాలన్నిటి గురించి చెప్పుకోవాలి.
అవును.
ఆ విధంగా తక్కిన వాటి విషయంలో కూడా ఇవి అన్నీ భవానికి అంగాలు కాబట్టి భవాంగాలు అంటే మళ్ళీ భవంలో పుట్టడానికి కారణమైనటువంటివి అయ్యేటువంటివి.
హ్మ్.
అందువల్ల అతను నిర్వాణము భవానికి అతీతము. అక్కడి నుంచి మళ్ళీ భవంలోకి రావాలి అని అంటే భవంగాన్ని దేనైనా చింతన చేయాలా అని చెప్తూ ఉన్నాడు. తర్వాత ఏ ఫలానికి అనంతరము, దేనికి ఫలము అనంతరం, ఫలానికి ఫలమే అనంతరము అవుతుంది లేదా భవాంగము. కానీ ఫలము మార్గం తర్వాత కలుగుతుంది, ఫలం తర్వాత కూడా కలుగుతుంది, గోత్రభూ తర్వాత కూడా కలుగుతుంది, నైవ సంజ్ఞ నా సంజ్ఞాయతనం తర్వాత కూడా కలుగుతుంది. అక్కడ మార్గవీధిలో మార్గానికి తర్వాత కలుగుతుంది. ముందు ముందు వాటికి వెనుక వెనుకవి ఫలాంతరము అవుతాయి. ఫల సమాపత్తులలో ముందు ముందువి గోత్రభూ తర్వాత కలుగుతాయి. ఇక్కడ అనులోమాన్ని గోత్రభూగా తెలుసుకోవాలి. ఏ ఫలానికి అనంతరము, దేనికి ఫలము అనంతరం అంటే ఫలానికి ముందు ఏం కలుగుతుంది, తర్వాత ఫలం తర్వాత ఏముంటుంది అనేది. ఫలానికి ఏ ఫలానికి తర్వాత తర్వాత దేనికి ఫలము అనంతరము అంటే దేని తర్వాత ఫలం కలుగుతుంది అని దాని గురించే మనం ఇంతదాకా చెప్పుకున్నాము. ఇది వివిధ విధాలుగా కలగవచ్చు అని. ఫలం తర్వాత కూడా కలుగుతుంది, గోత్రభూ తర్వాత కూడా ఫలము కలుగుతుంది, నైవ సంజ్ఞ నా సంజ్ఞాయతనం తర్వాత కూడా నిర్వాణ ఫలము కలుగుతుంది. అక్కడ మార్గవీధిలో మార్గానికి తర్వాత కలుగుతుంది. మార్గానికి తర్వాత అంటే అర్హంత మార్గం తర్వాత నిర్వాణమే కదా పొందేది. ఈ విధంగా ముందు ముందు ఉన్నవి వెనక వెనక వాటికి ఫలాంతరము అవుతాయి, ముందు ముందు వాటికి వెనక వెనకవి ఫలాంతరము అవుతాయి. తర్వాత దాన్ని ఫలానికి ముందు ఏవి అని అంటే దీనికి వ్యతిరేకంగా చెప్పుకోవాలి. ఫల సమాపత్తులలో ముందు ముందువి గోత్రభూ తర్వాత కలుగుతాయి. ఫల సమాపత్తులలో ముందు ముందువి అంటే ముందు కలిగే ఫలాలు గోత్రభూ తర్వాత కలుగుతాయి. గోత్రభూ అంటే ఒక స్థితి పోయి ఇంకో స్థితి రావటం అని చెప్పుకున్నాం కదా, అప్పుడే అది కలిగినట్టుగా లెక్క. ఆ మార్పు కలగనంత మట్టుకు పూర్వస్థితిలోనే ఉంటాడు కదా.
అవును.
అందుకే పట్టానపాలిలో ఇలా చెప్పబడింది, అర్హతుల అనులోమము ఫలసమాపత్తికి తర్వాత కారణంతో కారణం అవుతుంది. అర్హంతుల అనులోమము, అనులోమం అంటే క్రమంగా పైకి వెళ్ళటం, 1 2 3 ఇట్లా. ప్రతిలోమం అంటే 3 2 1 ఇట్లా. అనులోమము అర్హతుల అనులోమము ఫలసమాపత్తికి తర్వాత ప్రత్యయంతో ప్రత్యయం అవుతుంది. అర్హతుల యొక్క ఈ క్రమము ఫలసమాపత్తిని పొందిన తర్వాత కారణంతో కారణం అవుతుంది. ఇంత అస్పష్టంగా ఉన్నది ఇది. శైక్షుల అనులోమము ఫలసమాపత్తికి తర్వాతి ప్రత్యయం ద్వారా ప్రత్యయము అవుతుంది. ఇక్కడ శైక్షులు అంటే ఈ రెండింటి తేడా ఉన్నది కదా, అర్హంతులు కాని వారు శైక్షులు అని చెప్పుకోవాలి ఇక్కడ. ఏ ఫలం వలన నిరోధం నుండి ఉత్థానం అంటే లేవటం కలుగుతుందో అది నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనానికి అనంతరము కలుగుతుంది. ఏ ఫలం వలన నిరోధం నుంచి మేల్కొంటాడో అది నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనానికి తర్వాత కలుగుతుంది. అంటే నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనము నుండి నిరోధానికి పోతాడు కాబట్టి దాని నుంచి ఉత్థానము అది నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనానికి అనంతరము కలుగుతుంది. అనంతరము అంటే నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనం కంటే తర్వాత అని. అంటే నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతనానికి నిర్వాణానికి మధ్య ఈ ఉత్థానం ఉన్నది అని చెప్పుకోవాలి. నిర్వాణం నుంచి ఉత్థానము మొదట కలిగి తర్వాత నైవ సంజ్ఞ నాసంజ్ఞలోకి వస్తాడు అని. అక్కడ మార్గవీధిలో ఉత్పన్నమైన ఫలాన్ని విడిచి మిగిలిన అన్ని ఫలాలు సమాపత్తిని బట్టి కలిగేవిగా ఉంటాయి. ఈ విధంగా మార్గవీధిలో లేదా ఫల సమాపత్తిలో ఉత్పన్నం కావటం వలన క్లేశబాధలను శమింపజేసేది, అమృతానికి ఆలంబనము, శుభము, లౌకిక కామభోగాలు లేనిది, శాంతము, ఉత్తమము, శ్రామణ్య ఫలము. శ్రామణ్య ఫలము అంటే ఇక్కడ ఏది?
నిర్వాణం. అమృతానికి ఆలంబనం అంటే నిర్వాణం పొందిన వాడికి మళ్ళీ చావు పుట్టుకలు ఉండవు కాబట్టి అమృతం అన్నారు దాన్ని. అది శుభం. తర్వాత అన్ని క్లేశబాధలు అందులో తొలగిపోతాయి, ఉండవు. లౌకిక కామభోగాలు అక్కడ ఉండవు. అది శాంతమైనటువంటిది, ఉత్తమమైన శ్రామణ్య ఫలం. ఓజోమయ అంటే శక్తితో కూడిన దృఢమైన, పవిత్రమయ, సుఖమయ, అమృత మధుమయ సుఖంతో నిండి ఉన్న ఆ సుఖము ఆ ఆర్యఫలం యొక్క సాటిలేని రసము. ఇది అన్నిటికంటే గొప్ప రుచి అని, దానికి సాటి ఇంకొకటి లేదు. ఎందుకనగా ప్రజ్ఞాభావనతో బుద్ధిమంతుడైన పుద్గలుడు ఆ సుఖాన్ని పొందుతాడు. ప్రజ్ఞను పెంపొందించుకొని బుద్ధిమంతుడైన సాధకుడు ఆ సుఖాన్ని పొందుతాడు. అందువలన ఆర్యఫలం యొక్క అద్వితీయ రసము ఆ విపశ్యనా భావన యొక్క గొప్ప గుణము అనబడుతుంది. విపశ్యనను పెంపొందించుకోవటం వల్ల కలిగే గొప్ప ఫలము ఏమిటి? ఆర్యఫలం. ఆర్యఫలం యొక్క అద్వితీయమైనటువంటి ఆనందము, రుచి. ఇక్కడికి ఈరోజు చాలు.